Hello cricket lovers, welcome to cricket world. Matter ఏంటంటే మీరు తమ్నైల్లో చూసే ఉంటారు. అవును, పాకిస్తాన్ మనకు ఒక సవాల్ విసిరింది. ఈ ప్రపంచ క్రికెట్లో India versus Pakistan cricket match అంటే అది యుద్ధమే అని మనందరికీ తెలిసిందే. అలానే చరిత్రలో కూడా ఉంది. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఈ రెండు జట్ల పర్ఫార్మెన్స్ మధ్య చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ఎందుకంటే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ కేవలం ఐసీసీ ఈవెంట్స్లో మాత్రమే క్రికెట్ ఆడుతున్నాయి. అలాగే ఇండియా పాకిస్తాన్ మధ్య బైలేటరల్ క్రికెట్ అనేది కొన్ని కారణాల వల్ల జరగట్లేదు. ఇప్పుడు జరుగుతున్న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా పాకిస్తాన్ని గ్రూప్ స్టేజ్లోనే ఎలిమినేట్ చేసింది. దీనిని పాకిస్తాన్ యొక్క the great Saqlain Mushtaq ఈ ఓటమిని జీర్ణించుకోలేక ఇండియాకు సవాల్ విసిరారు. పాకిస్తాన్కు చెందిన ట్వంటీ ఫోర్ న్యూస్ అనే ప్రముఖ ఛానల్లో జరిగిన చిట్చాట్లో ఈయన పాల్గొన్నారు. అందులో సక్లైన్ ఇండియాకు ఒక సవాల్ విసిరారు. ఆయన ఏమన్నారంటే, మా పాకిస్తాన్ టీం స్పిన్ బౌలింగ్లో గ్రేట్ అని, ఇండియన్ టీం నిజంగా ప్రపంచంలో గొప్ప టీం అయితే పాకిస్తాన్తో పది టెస్ట్ మ్యాచ్లు, పది ఓడిఐ మ్యాచ్లు, పది టీ ట్వంటీ మ్యాచ్లు ఆడండి, అప్పుడు ప్రతిదీ స్పష్టంగా తెలుస్తుంది, అప్పుడు ఎవరు గొప్ప టీమో తెలుస్తుంది అని అన్నారు. ఈ ప్యానల్ చర్చలో పాకిస్తాన్ మాజీ కెప్టెన్ ఇంజమామ్ ఉల్ హక్ కూడా పాల్గొన్నారు అని ఇండియాకి సవాల్ విసురుతూ పాకిస్తాన్కి కూడా చివాట్లు పెట్టారు. గత కొన్ని సంవత్సరాలుగా పాకిస్తాన్ జట్టులో చాలా మార్పులు జరిగాయని, captaincy, selection committee, management and board అధికారులు, అలాగే ప్రతి స్థానంలో ప్రముఖమైన వ్యక్తులు చేరారు. కానీ టీంలో మాత్రం ఎలాంటి మార్పులు రాలేదని పాకిస్తాన్కి చివాట్లు పెట్టారు. అలాగే మనం మన పని సరిగ్గా చేస్తే ఈ ప్రపంచానికి అలాగే ఇండియాకి సమాధానం ఇవ్వగలిగే స్థితిలో ఉంటామని అన్నారు. సో ఇదండి ఈనాటి విశేషాలు. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you.